Amazing!
Hi hello friends, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? నేను ఈరోజైతే మునక్కాయ కర్రీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా మునక్కాయ కర్రీ చేసేది. మీకు కూడా ఈ రెసిపీ కావాలంటే మటుకు కామెంట్ చేయండి. ఈసారి ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతానన్నమాట. కాబట్టి ప్లీజ్ మీకైతే ఒక వీడియో చూపిస్తాను చూడండి. అంటే ఏ వీడియో ఏం లేదండి, మీరే చూడండి. నేను కూర చేస్తున్నానని నా పాప ఏడుస్తూ ఉందండి. అంటే నేను కూర చేసిన ప్రతిసారి మా పాప అయితే ఉప్పు చూస్తుంటుంది. నేను ఉప్పు చూపించలేదని ఏడుస్తూ ఉందన్నమాట. చూడండి ఎట్ట ఏడుస్తుందో. చూస్తున్నారు కదా ఎలా ఏడిసింది. మళ్ళీ నేను ఉప్పు చూపించేసరికి సైలెంట్గా ఉప్పు చూస్తూ ఉందన్నమాట. అంటే నేను వంట చేసిన ప్రతిసారి మా కూతురు వచ్చేది ఉప్పు చూస్తామనేది ఉప్పు చూస్తుంది అనమాట. బాగుంటే బాగుందని చెప్తుంది, ఒకవేళ కారం ఎక్కువైనా కూడా కారం ఎక్కువైందని చెప్పేది ఏడుస్తుంది అనమాట. బాగుంటే మటుకు తల ఊపి చెప్తుంది అనమాట, బాగుంది మమ్మీ అని. కాబట్టి నా కూతురికి నచ్చితే మటుకు అంట్లో అందరికీ నచ్చుతుంది అనమాట. తన టేస్ట్ అంతా బాగుంటుంది. నా కొడుకు కూడా మధ్యలో వచ్చి నేను చూస్తాము ఉప్పు అనేది తను గుర్తు చూస్తున్నాడు. అది చూడండి ఎట్ట నా తింటుందో. చిన్నపిల్లలు ఎట్ట చేస్తే బాగుంటుంది కదండి. పిల్లలు ఉంటే ఆ సరదానే వేరు కదండి. ఇంట్లో పిల్లలు ఉంటే ఆ సందడి సరదా అంతా వేరే కదండి. వాళ్ళు ఉన్నట్టు ఎక్కడ ఉండదు కదా, అంత బాగుంటుంది కదండి ఇంట్లో. చూస్తున్నారు కదా నా కొడుకు ఎలా ఎక్కిరిస్తున్నాడో. అంటే ఉప్పు చూస్తా మొత్తం నాకు తింటుందని బాబు అయితే ఎక్కిరిస్తున్నాడు అనమాట. మే ఏంది మే అది ఎందుకు అట్ట తింటున్నావని. కానీ నా కూతురికి ఏం పట్టించుకోదనమాట. తనకు నచ్చితే మటుకు అట్లా చేస్తూనే ఉంటుంది. ఇంకా నాకు కూడా నవ్వు వచ్చేది ఇట్లా చేస్తే మటుకు నవ్వు వస్తుంటుంది కదండి. పిల్లలు అటు చేస్తే చూస్తే ముచ్చటగా వేస్తుంటుంది కదా. కాబట్టి ఏం చేస్తుంటేనే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంటుంది మనకైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మటుకు కామెంట్ చేయండి.